హాయ్ హలో అండి, welcome to my channel. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం నార్మల్ బ్లౌజ్ మీద మగ్గం వర్క్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. తర్వాత నార్మల్ మిషన్ దారం తీసుకొని నీడిల్తో యాంటిక్ బీడ్స్ స్టిచ్చింగ్ చేసుకొని గ్లూ వేసుకొని బాల్ చైన్ పక్కనే యాంటిక్ బీడ్స్ అంటించుకోవాలి. యాంటిక్ బీడ్స్ పక్కనే గ్లూ వేసుకొని మళ్ళీ బాల్ చైన్ అంటించుకోవాలి. పైపింగ్ థ్రెడ్ తీసుకొని బాల్ చైన్ అంటించుకున్న తర్వాత దాని పక్కనే గ్లూ వేసుకొని పైపింగ్ థ్రెడ్ అంటించుకోవాలి. యాంకర్ థ్రెడ్ తీసుకొని పైపింగ్ థ్రెడ్ మీదే స్టిచ్చింగ్ చేసుకోవాలి. మన శారీలో ఏ కలర్ వస్తే ఆ కలరు యాంకర్ థ్రెడ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. డబుల్ కలర్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది. మన శారీలో ఎన్ని కలర్స్ వస్తే అన్ని కలర్సు యాంకర్ థ్రెడ్ క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. క్రాస్గా స్టిచ్చింగ్ చేసుకుంటే బాగుంటుంది. డబుల్ కలరు స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఈ విధంగా యాంకర్ థ్రెడ్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. బాల్ చైన్ అంటించుకున్న తర్వాత మళ్ళీ యాంటిక్ బీడ్స్ నీడిల్తో స్టిచ్చింగ్ చేసుకొని గ్లూ వేసుకొని అంటించుకోవాలి. ఈ విధంగా అంటించుకోవాలి. గ్లూ ఆరిపోయిన తర్వాత బీడ్స్ నీడిల్తో స్టిచ్చింగ్ చేసుకోవాలి. బాల్ చైను యాంటిక్ బీడ్స్ నీడిల్తో గ్లూ ఆరిపోయిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలి. టేప్ తీసుకొని ముక్కాలించు ముక్కాలించు గ్యాప్ వదిలి నెక్ చుట్టూ డాట్స్ పెట్టుకోవాలి.
ఆ డాట్స్ మీదే నెక్ చుట్టూ డాట్స్ మీదే గీసుకోవాలి. గీసుకున్న దాని మీదే గ్లూ వేసుకొని మన శారీ కలర్ని బట్టి బీడ్స్ నీడిల్తో స్టిచ్చింగ్ చేసుకొని అంటించుకోవాలి. బీడ్స్ అంటించుకున్నాక మళ్ళీ గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. అంటించుకున్న బీడ్స్ గ్లూ ఆరిపోయిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలి. అక్కడక్కడ స్టిచ్చింగ్ చేసుకోవాలి. యాంటిక్ బీడ్స్కి వైట్ బీడ్స్కి మధ్యలో గ్యాప్ వదిలాం కదా, ఆ గ్యాప్లో గ్లూ వేసుకోవాలి. గ్లూ బీడ్స్ పైన అవ్వకుండా కిందనే కిందనే వేసుకోవాలి. గ్లూ బాగా వేసుకున్నాక క్లిప్ స్టోన్స్ వన్ ఇంచ్ గ్యాప్లో అంటించుకోవాలి. వన్ ఇంచ్ అయినా హాఫ్ ఇంచ్ అయినా అంటించుకోవచ్చు. క్లిప్ స్టోన్ బదులు కుందన్స్ కూడా వేసుకోవచ్చు. Half inch half inch gap ఇచ్చి కుందన్స్ కూడా వేసుకోవచ్చు. వన్ ఇంచ్ గ్యాప్లో కూడా వేసుకోవచ్చు. ఇవి micro beads. Micro beads glue మీద గ్యాప్ లేకుండా వేసుకోవాలి. గ్లూ మొత్తం వేసుకోవాలి. ఈ మైక్రో బీడ్స్ బదులు షుగర్ బీడ్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. షుగర్ బీడ్స్ గ్యాప్ లేకుండా మైక్రో బీడ్స్ ప్లేస్లో షుగర్ బీడ్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం జీడిపప్పుతో డిజైన్ వేసుకోబోతున్నాం. జీడిపప్పులు తీసుకొని చూస్తున్నారు కదా, జీడిపప్పు జీడిపప్పులు తీసుకొని ఒక పేపర్ మీద గీసి చూసుకోవాలి. మ్యాంగో షేప్ వస్తుందో లేదో ఇలా గీసి చూసుకోవాలి. మ్యాంగో షేప్ వచ్చే జీడిపప్పు తీసుకొని ఇలా బ్లౌజ్ మీద డిజైన్ గీసుకోవాలి. ఇలా నెక్ చుట్టూ జీడిపప్పుతో డిజైన్ గీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గీసుకోవాలి. జీడిపప్పుతో డిజైన్ గీసుకున్నాం కదా. ఇప్పుడు బాల్ చైన్ తీసుకొని జీడిపప్పు చుట్టూ కొలత చూసుకోవాలి. జీడిపప్పు చుట్టూ కొలత పెట్టుకొని కట్ చేసుకోవాలి. డిజైన్ గీసుకున్నాం కదా జీడిపప్పుతో, దాని మీద బాల్ చైను అంటించుకోవడానికి జీడిపప్పు చుట్టూ కొలత చూసుకోవాలి. కొలత చూసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. అన్నీ కట్ చేసి పెట్టుకున్నాక ఆ డిజైన్ మీద జీడిపప్పుతో డిజైన్ గీసుకున్నాం కదా, ఆ డిజైన్ మీద గ్లూ వేసుకొని బాల్ చైన్ అంటించుకోవాలి. బాల్ చైను అంటించుకునేటప్పుడు కొంచెం రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. అలా రౌండ్గా ప్రెస్ చేసుకుంటే ముందు పక్క పైన కొంచెం రౌండ్గా ఉంది కదా, ఆ రౌండ్ తిరిగే దగ్గర షేప్ బాగా వస్తుంది. గ్లూ మీద ఈ విధంగా అంటించుకోవాలి. నెక్ చుట్టూ ఇదే విధంగా గ్లూ వేసుకొని బాల్ చైను అంటించుకోవాలి. నార్మల్ మిషన్ దారం తీసుకొని స్టోన్ బేస్ తీసుకొని ఆ రౌండ్ తిరిగే దగ్గర స్టోన్ బేస్ గ్లూ వేసుకొని అంటించుకొని ఆ స్టోన్ బేస్ పైన స్టోన్స్ అంటించుకోవాలి. మిషన్ దారంతో బాల్ చైను గ్లూ ఆరిపోయిన తర్వాత నీడిల్తో స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టోన్ బేస్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టోన్ బేసు బాల్ చైను రెండు స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టోన్ బేసు స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ గ్లూ వేసుకొని స్టోన్స్ అంటించుకోవాలి. స్టోన్ బేస్లో స్టోన్స్ అంటించుకోవాలి. ఈ విధంగా చుట్టూ బాల్ చైన్ చుట్టూ నీడిల్తో స్టిచ్చింగ్ చేసుకోవాలి. స్టోన్స్ స్టోన్ బేస్ మీద గ్లూ వేసుకొని ఈ విధంగా అంటించుకోవాలి. సిల్క్ థ్రెడ్ సిల్క్ థ్రెడ్ తీసుకొని మ్యాంగో షేపు లోపల స్టిచ్చింగ్ చేసుకోవాలి. బాగా దగ్గర దగ్గరగా మ్యాంగో షేప్ లోపల మొత్తం స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
మీకు ఈ వీడియో నచ్చితే Please Like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా షేర్ చేయండి. ఈ మైక్రో బీడ్స్ ప్లేస్లో షుగర్ బీడ్స్ కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. షుగర్ బీడ్స్ థ్రెడ్తో దగ్గర దగ్గరగా గ్యాప్ లేకుండా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. గ్లూ వేయకుండానే నీడిల్తో స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మ్యాంగో షేపు లోపల ఈ విధంగా థ్రెడ్తో గ్యాప్ లేకుండా దగ్గర దగ్గరగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. మన శారీ ఏ కలర్ ఉంటే ఆ కలరు థ్రెడ్తో స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నెక్ లైన్ చుట్టూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజ్ మీద శారీ పింక్ కలరు, అందుకే పింక్ కలరు వేశాను. ఈ డిజైను మీకు నచ్చినట్టయితే Please Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా షేర్ చేయండి. ఈ డిజైన్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Thank you.